నిన్నటి రోజున పల్నాడులో గురుజాల కేంద్రంగా ప్రధాన ప్రతిపక్ష నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిద పేరుతో ఒక బహిరంగ సభ నిర్వహించారు ఆ బహిరంగ సభలో ఆయన మాట్లాడిన తీరు కానీ ఆయన వైసీపీ ప్రభుత్వం మీద ఈ ఏడు నియోజకవర్గాల్లో పల్నాడులో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యుల మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా ఆక్రోశాన్ని ప్రదర్శించారు ఉన్నవి లేనివి కలిపి అనేక రకమైన ఆరోపణలు చేసి జనాన్ని నమ్మించాలనేటువంటి ప్రయత్నం చేశారు ఆయన ఉపన్యాసం మొత్తం నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఈ పలనాడుకు ఈ కార్యక్రమాలు చేశాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాలు చేయలేదు నాది బెటర్ అయిన ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వం చాలా బెటర్గా పరిపాలన చేసింది ఐదు సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన బాగోలేదు అని కంపేర్ చేసి మాట్లాడేటటువంటి మాట ఒక్కటి కూడా మాట్లాడలా పల్నాడు అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉరికి పూడిసెల తాను వస్తే పూర్తి చేస్తాడట అలాగే పల్నాడు కావలసినటువంటి వాటర్ని స్కీమ్ని తీసుకొచ్చి చేస్తాను అనేటువంటి మాటలు మాట్లాడారు నేను అడుగుతా ఉన్నా ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ఉరికి పూడిసలు ఇవాళ వచ్చిందా నిన్న వచ్చిందా నువ్వు అనేక సార్లు శంకుస్థాపన చేశావే మీ అబ్బాయి కూడా వెళ్ళి శంకుస్థాపన చేశాడే పద్నాలుగు సంవత్సరాలు నీకు ఒరుగు పొడిసెలు గుర్తురాలా అలాగే పలనాడు డ్రాట్ మిటికేషన్కి సంబంధించినటువంటి స్కీమ్ నీకు గుర్తురాలా అవన్నీ మళ్ళా ఎన్నుకుంటే ఇవన్నీ చేస్తాననేటువంటి ఒక అభూత కల్పనను కల్పించేటటువంటి ప్రయత్నం చేశారు దానితో పాటు నాకు చాలా చిత్రం వేసింది ఏంటంటే అందరి జాతకాలు రాస్తున్నాడట చంద్రబాబు నాయుడు గారు అందరి జాతకాలు అంటే ఈ శాసనసభ్యులు ఉన్నారు ఏడుగురు శాసనసభ్యుల జాతకాలు కూడా రాస్తున్నాడట చిత్రగుప్తులాగా రాసుకున్నాడట నాకు అర్థం కాలా ఈయనేమో చిత్రగుప్తుడు చిత్తా రాస్తాడు వాళ్ళ అబ్బాయి ఏమో రెండు పుస్తకం రాస్తాడు ఏం చేసుకుంటారా ఈ పుస్తకాలు రాసిన మీరేమన్నా అధికారా మీది మునిగిపోతున్నటువంటి పర్వాలనేది అందరికీ అర్థమవుతుంది నిన్న నీ ఉపన్యాసం మొత్తం వింటే ముడిగిపోతున్న పనులను ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి తాపత్రయమే నీలో కనిపిస్తుంది తప్ప మన తిరిగి అధికారంలోకి వచ్చేటటువంటి లక్షణాలు ఉన్నటువంటి రాజకీయ పక్షంగా మీకు కనిపించడం లేదు పద్నాలుగు సంవత్సరాలు ఏం చేశావు ఈ రాష్ట్రంలో ఏ గ్రామం అయితే ఇదిగో ఏమి చూపించగలరా అంటే దానికి సమాధానం లేదు ఈ లేనిపోయినటువంటి ఒక అమృత కల్పనను సృష్టించుకొని ఇక ఉన్న వాళ్ళందరూ కూడా దుర్మార్గులు ఏడుగురు పిల్లలు రామకృష్ణారెడ్డి గారు మారీసు ఆయన మార్చి మాట్లాడు ఆయన మార్చే దమ్ముంటే అన్నాడు మార్చవయ్య దమ్ముడి ఓడించు నీకు ఆ దమ్ముందా అని అడుగుతా ఉన్నా ఆయన దుర్మార్గుడు దుష్టుడు మారించడు ఇలాంటి పేరు రాక్షసు పేరు పెట్టరా నీకు అసలు దమ్ముంటే ఓడించే దమ్ము నీకుందా అని అడుగుతా ఉన్నా భయపడుతున్నావు పిల్లలు రామకృష్ణారెడ్డి గారు అంటేనే భయమయ్యేటటువంటి పరిస్థితి ఎందుకంటే ఇంతవరకు ఓటమి ఎరుగైనటువంటి వ్యక్తి ఆయన గురించి అవ్వకలు చవాకులు మాట్లాడుతున్నాం కాసు మహేష్ గురించి మాట్లాడుతున్నావు కాసు మహేష్ ఇవాళ కొత్తగా రాజకీయాల్లో కూర్చున్నటువంటి వ్యక్తి కాదని మనం చేస్తున్నాం వారి కుటుంబం వారి తాతగారు వాళ్ళ నాన్నగారు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి పదవులను నిర్వహించి రాష్ట్రానికి మేలు చేసినటువంటి వ్యక్తులు మరి ఆయన మీద ఓడిపోయిన గురించి చెప్పలేమని మా ఊళ్ళు ఎందుకు బాధ తీసుకోవాలి ఐదు సంవత్సరాలు మీద బ్రహ్మాండ తీసాను చెప్పు రజనీ గారి గురించి చెప్పావు రజనీ గారి మీద ఓడిపోయిన గురించి చెప్పు లేదు శంకరరావు గారి గురించి ఎస్పీ గురించి శంకరరావు గారి గురించి మాట్లాడావు శంకరరావు గారి మీద ఓడిపోయిన గురించి చెప్పు వీళ్ళు ఏం తీశారు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏం చేశారు ఒకసారి గుర్తించుకోమని మనం చేస్తున్నా నువ్వు చెప్పకపోయినా రాష్ట్ర ప్రజానికే మనం చేస్తున్నా లేదంటే ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలకు మనం చేస్తున్నా శంకర్రావు గారి మీద ఓడిపోయినా లేదు కాసు మహేష్ గారు గారు ఓడిపోయినైనా చిలుకూరు పేటల్లో రజనీ గారు గారు ఓడిపోయినైనా ఎంత బ్రహ్మాండంగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారో నేను ప్రత్యేకంగా చెప్పాలని అడుగుతా ఉన్నా ఒక్కసారి జ్ఞప్తి తెచ్చుకోండి ఒక్కసారి నెమలు వేసుకోండి ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన చేశారో అందుకే చిట్టులో అడుగుతాడు ఏ నియోజకవర్గాలు ఏ నియోజకవర్గాలు ఏంటంటే అభ్యర్థుల్ని ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించినటువంటి ఘనత రాయలసీమ పల్నాడుకు దాన్ని నా గురించి కూడా మాట్లాడాడు ఆరోపణ చేయలేదు నేను అంబోరు కొత్తగా మాట్లాడటం కాదు అది కూడా ఎందుకు మాట్లాడాడో అది తెలియదు ముందు మాట్లాడాల మరిసిపోయినా చంద్రు చేస్తున్నారు రాంబాబు గురించి మాట్లాడు రాంబాబు గురించి మాట్లాడు రాంబాబు గురించి మాట్లాడారు కొత్త అమ్మటాబాబు నడుస్తున్నారు సభలోనే నా గురించి అడుస్తున్నానంటే నాకున్న ప్రాధాన్యత ఏంటో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని మనం చేస్తున్నాం అప్పుడు గుర్తొచ్చింది అమ్మటా అమ్మోతారు నన్ను ఆంబోత ఉన్నప్పుడల్లా నేను అంటూనే ఉంటా దాని ఏం సందేహం లేదు మరొక్కసారి అంటున్నా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆంబోతాకలేదు అంటున్నావు ఏమన్నా లే చెప్పా కదా స్టాండర్డే ఆంబోతులకు సప్లై చేసి రాజకీయంగా ఎదిగినటువంటి వ్యక్తివి నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తు మనం చేస్తున్నా ఇలా పదే పదే ఆంబోత్ అంటే ఏ ఆంబోతుకు ఏ ఆవులు సప్లై చేసావో కూడా చిట్ట తీస్తా జాగ్రత్త మనం చేస్తున్నా అది కూడా చేసి అద్దస్తుతో సహా చెప్తే నువ్వు మళ్ళా ఏడవాల్సి వస్తున్నాయా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కాస్త నా కంట్రోల్ చేసుకుని మాట్లాడ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కదా నలభై సంవత్సరాలు రాజకీయ జీవితానికి ఉంది నీకు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు నా గురించి మాట్లాడేటప్పుడు మైండ్ యువర్ కంట్రోల్ మైండ్ పెట్టుకుని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది నేను మీ దగ్గర దమ్ముంటే ఆటలు అడుగుతా ఉన్నా యుద్ధ రాష్ట్ర ప్రజల్ని మోసం చేశావు ఎన్టీ రామారావు మోసం చేశావు తెలుగుదేశాన్ని మోసం చేశావు నీ బంధువులు కూడా మోసం చేసినటువంటి ఫోర్ ట్వంటీ వ్యక్తి విలు ఇవాళ నువ్వు నీ నోకలు చెల్లే రాజకీయంగా ఇంకా ఈ రాష్ట్రంలో నీకు భవిష్యత్తు లేదు నీ పార్టీకి భవిష్యత్తు లేదు అందువల్ల పెద్ద పెద్ద నేను వెంకటేశ్వరేష్ ఉండడు తమలో శంకరేస్తాడు శంకరం కాజేస్తాడు ఏం పోయే కానీ వచ్చిందని నాకు అర్థం కాలేదు ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమాన్ని నువ్వు చేస్తున్నావు ఇది మంచిది కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా నువ్వు చాలా సందర్భాల్లో చాలా విషయాలు మాట్లాడావు ఇప్పుడు కూడా అదే విషయాలు మాట్లాడుతూ ఉన్నావు ఏమిటంటే కోటి శివప్రసాద్ గురించి మాట్లాడారు సరే ఆయన నా మీద పోటీ చేసి ఒకసారి గెలిచాడు రెండవసారి అందరితో పాటు ఏరుగురితో పాటు ఆయన ఓడిపోయాడు ఎస్ ఇక్కడ నేను మనం చేస్తున్నా రాష్ట్ర ప్రజానీకాన్ని పలనాడు ప్రజానీకాన్ని మనస్ఫూర్తిగా అడుగుతున్నా కోడెల శివప్రసాద్ గారు ఆత్మహత్య చేసుకోవడానికి మరణించడానికి ఎవ్వరు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా లేదు అంబటి రాంబాబు గారా